ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని పట్టణంలోని మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ముందు గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఘనంగా 76వ రాజ్యాంగ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్ అధ్యక్షతన రాష్ట్ర working president Bonkuri Madhu, Singareni SC ST employees welfare association కేంద్ర కమిటీ ముఖ్య సలహాదారులు పులి మోహన్ ఆధ్వర్యంలో జరిగిన 76వ రాజ్యాంగ అమలు దినోత్సవ వేడుకలు మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్, కాంగ్రెస్ పార్టీ మాజీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి, సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం, రామగుండం నియోజకవర్గం BJP incharge Kandula Sandhyarani, senior high court advocate Gorre Ramesh, all India Ambedkar యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మామిడిపల్లి పాపయ్య, రాష్ట్ర working president Bonkuri Madhu, Singareni SC ST employees welfare association ముఖ్య సలహాదారులు Puli Mohan, retired forest ranger officer B Rajaiah Babasaheb Ambedkar విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశానికి రాజ్యాంగాన్ని అందించి దిశానిర్దేశం చేసిన గొప్ప మహోన్నతుడు త్యాగశీలి బాబాసాహెబ్ అంబేద్కర్ అని అన్నారు. ప్రపంచ మేధావిగా దళిత బహుజన అణగారిన వర్గాలకు దిక్సూచిగా ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ నేడు ప్రపంచానికి మార్గదర్శకుడయ్యారన్నారు.
భారతదేశంలో డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో అంబేద్కర్ గారు ఆ రోజు ఎంతో శ్రమ, కష్టం, ఎన్నో బాధలు, ఇబ్బందులు, అణగారిన వర్గాలు ఎంత ఇబ్బంది పడుతున్నాయి, అందరికీ సమానత్వం కలిగేయాలంటే ఒక గొప్పగా రాజ్యాంగాన్ని నిర్మాణం చేయాలి. రాజ్యాంగాన్ని ఆ రోజు నిర్మాణం చేసి అమలైనటువంటి రోజు ఈరోజు. ఆ యొక్క అమలైనటువంటి యొక్క రాజ్యాంగం అమలైనటువంటి ఈ యొక్క రోజును ప్రతి ఒక్కరు కూడా పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నటువంటి యొక్క సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను, చట్టాలను అన్నింటిని కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, అన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క రాజ్యాంగంలో ఏదైతే ఈ యొక్క సమానత్వం, అంటరానితనాన్ని నిర్మూలించాలని, అందరికి కూడా సమాన హక్కులను, చట్టాలను కలిగించాలనేటువంటి ఒక గొప్ప రాజ్యాంగాన్ని ఇలా నిర్మితమై ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి సమాన అందరూ కూడా ఒకే సమానంగా జీవించాలనేటువంటి ఒక గొప్పగా ఉన్నటువంటి ఒక రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరియు సభ్యులందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా ప్రత్యేకంగా వారికి ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ.
అందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులకి భారత రాజ్యాంగం ఆమోదం పొంది దేశ ప్రజలంతా స్వేచ్ఛ, సమానత్వం, అవకాశాలతోటి ఇవాళ ముందుకెళ్తున్నటువంటి క్రమం లోపల భారత రాజ్యాంగ దినోత్సవాన్ని అధికారికంగా చేయాలనేటువంటి నిర్ణయం తీసుకొని 2015లో వాళ్ళ అప్పుడున్నటువంటి భారత నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం సంతోషకరంగా భావిస్తూ ఉన్నాం. అయితే భారత రాజ్యాంగం యొక్క గొప్పదనం ఇవాళ ఈ ఒక్కరోజుతోటి కాదు, ప్రతినిత్యం కూడా చర్చ జరగాల. ఎందుకు జరగాలని చెప్తా ఉన్నామంటే ఇవాళ ఒక సాధారణ బీసీ వ్యక్తిని ఇవాళ దేశ ప్రధానిగా అందించినటువంటి చరిత్ర భారత రాజ్యాంగానిది. ఒక గిరిజన సాధారణ ఒక ఆడబిడ్డని రాష్ట్రపతిగా నిలబెట్టినటువంటి గొప్పతనం భారత రాజ్యాంగానిది. ఇవాళ ఒక సాధారణ మహిళని ఈ దేశ రాజధాని ఢిల్లీకి ముఖ్యమంత్రిగా నిలబెట్టినటువంటి చరిత్ర భారత రాజ్యాంగానిది.
ప్రపంచ దేశాలకు మార్గదర్శనం చేసిన గొప్ప నాయకుడు, దళిత జాతి ముద్దుబిడ్డ. ప్రపంచ దేశాలంతా కూడా ఈరోజు అంబేద్కర్ గారి జయంతిని జరుపుకుంటున్నారంటే ఆయన గొప్పతనాన్ని ప్రపంచం అర్థం చేసుకున్నది కనుకనే ఈరోజు ఒక భారతదేశం కాకుండా ప్రపంచం కూడా ఆలోచన చేస్తూ ఉన్నది. ఈరోజు భారత రాజ్యాంగాన్ని రచించి భారతదేశానికి అందించిన గొప్ప దినం నవంబర్ 26. ఇలాంటి రోజును ఒక గొప్ప నాయకుడు, అందులో ఒక దళిత జాతిలో పుట్టి పెరిగిన నాయకుడు రచించి దేశానికి అందించడం అనేది ఇది మామూలు విషయం కాదు. అలాంటి జాతిలో పుట్టినందుకు మేమందరం కూడా గర్విస్తూ ఉన్నాం. ఈరోజు దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. దానిని దృష్టిలో ఉంచుకొని ఈ ప్రాంతంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ ఐక్యతతోటి ఒక తాటిపైకి వచ్చినట్టయితే తప్పకుండా రాజ్యాంగం మన చేతిలోకి వస్తుంది. ఈ రాజ్యాన్ని ఏలే శక్తి కూడా మనలోకి వస్తుంది. ఈరోజు గొప్ప గొప్ప చదువులు చదువుకున్న ఎస్సీ, ఎస్టీలందరూ కూడా ఇంకా ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్నారంటే మనలో ఐక్యత లేకపోవడం అనేది ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇరుగురాల కిష్టయ్య, జిల్లా ఉపాధ్యక్షులు Akunuri Bala Ankush, Gaddala Sasibhushan, Singareni SC ST employees welfare association నాయకులు బొచ్చు శంకర్, శనిగారపు పోచయ్య, మహంకాళి శంకర్, దయాల్ శర్మ, ఉదయ్ కుమార్, మాల మహానాడు పట్టణ అధ్యక్షులు మాలెం మధు, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రామగుండం నియోజకవర్గ incharge Botla Swamy, Ramagundam municipal corporation convener Budida Mahender, co convener Panja Ashok, Gorre Narasingarao, వివిధ రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.